ప్రభు స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. ఎంతో గొప్ప రక్షణనిచ్చి, ఎంతో గొప్ప రక్షణనిచ్చి, వింతైన జనముగా మము చేసెను, వింతైన జనముగా మము చేసెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభు స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
చిన్న వాక్యం చదువుకుందాం. రూతు గ్రంథం రెండవ అధ్యాయము, రూతు గ్రంథం రెండవ అధ్యాయము
ఆయన నీకు సంపూర్ణ పన్నెండు.
పన్నెండవ వచనం.
ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను.
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను.
వాగ్దానంగా దేవుడు సంవత్సరంలో కోమలికి నూతన సంవత్సరం అని దయా కిరీటాన్ని బట్టి ప్రభు అంటున్నాడు, నీవు యెహోవా నీకు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇంకేమంటున్నాడు? ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా నుండినట్లు నీవు వచ్చింది. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఉత్తరము. దేవుడు మరి నూతన సంవత్సరం అంతా మంచి ఆరోగ్యం క్షేమమిచ్చి దీవించి తన భవిష్యత్తు విషయంలో కూడా ఈ వాగ్దానం సంపూర్ణమైన బహుమానము ప్రభు ఇచ్చినట్లుగా ప్రభు తనని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి యేసు ప్రభు నామములో పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ కోమలిని ప్రేమించి గత సంవత్సర కాలాలన్నీ కాపాడి తన యొక్క యవ్వన కాల జీవితంలో రక్షించుకున్నారు, మీ బిడ్డగా చేసుకున్నారు, తన చదువులో తోడుగా ఉన్నారు. మీకే లెక్కలేని స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో ప్రభువా మరి నూతన సంవత్సరంలో మీరు ప్రవేశపెట్టారు, దయా కిరీటాన్ని మీరు ఇచ్చినందుకు స్తుతిస్తున్నాము. ప్రభా నీ బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించండి ప్రభా. మరి అట్లాగే రూతు రెండు పన్నెండు ఆ వాగ్దానం ఈ సంవత్సరం తన జీవితంలో అక్షరాల నెరవేర్చి ఆ గొప్ప బహుమానం, గొప్ప భవిష్యత్తు, గొప్ప దీవెన ఆమె పొందినట్లుగా మీరే సహాయం చేయండి. నా కుమారి యెహోవా వలన నీవు దీవెన నొందిన దానవు అనే మాట కూడా గుర్తు చేసుకుంటూ ఈ సంవత్సరం అంతా తనకు ఆరోగ్యం, క్షేమము, నెమ్మది, కాపుదల, భద్రత అనుగ్రహిస్తూ రమ్మని, మంచి భవిష్యత్తు వివాహ విషయంలో కూడా ఈ సంవత్సరంలోనే మీ కార్యాన్ని ప్రారంభిస్తూ రమ్మని మహిమను పొందండి. అట్లా కుసుమ తన స్టడీస్ డిసెంబర్లో మళ్ళీ తన కాలేజీకి వెళ్ళాలి, సహాయం చేయండి. హాస్టల్లో తోడుగా ఉండండి. గిరిబాబన్న చేతి పనిని ఆశీర్వదించండి. మరి మాకు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి. సియోన్లోని బిడ్డలు కలిసి చేస్తున్న పరిచర్యను, అలాగే ఇక్కడ కుటుంబాన్ని ఆధారం చేసుకొని ప్రతి శుక్రవారం జరుగుతున్న పరిచర్యను కూడా మీరు దీవించండి. వీళ్ళెంతో ప్రేమతో ఆహ్వానించి చేర్చుకొని మాకు ఇచ్చిన ఆ యొక్క ఆతిథ్యాన్ని బట్టి కూడా తగిన ప్రతిఫలం దయచేయండి. కృతజ్ఞతాస్తుతులతో మొరపెట్టి స్తుతిస్తున్నాము, ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు కృప, పరిశుద్ధాత్మ మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.